ఒర నాయన కష్టాల ఎతల చూడరా. వర్ధిల్లాలి భారత వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. జిల్లాలో కరువు సహాయ చర్యలను చేపట్టాలి. కర్నూలు జిల్లాలో కరువు సహాయ చర్యలు చేపట్టాలి.
చేపట్టాలి,
ఆదుకోవాలి రైతాంగాన్ని. కర్నూలు జిల్లాలో రైతాంగాన్ని రద్దు చేయాలి.
ఆదుకోవాలి, ఆదుకోవాలి.
అప్పులు అప్పులను రద్దు చేయాలి. రైతులు రైతుల అప్పులు వెంటనే రద్దు చేయాలి. రైతుల అప్పులు
రద్దు చేయాలి రైతులు తీసుకున్న రుణాలను వెంటనే రద్దు చేయాలి. రైతులు తీసుకున్న రుణాలను వెంటనే రద్దు చేయాలి. కరువు ప్రాంతంలోనే విద్యార్థులకు అన్ని రకాల ఫీజులను వెంటనే రద్దు ప్రాంతంలోనే అన్ని రకాల ఫీజులను వెంటనే రద్దు చేయాలి. కరువు ప్రాంతంలోనే అన్ని రకాల విద్యార్థుల ఫీజులను రద్దు వెంటనే.
ఊరు చుట్టూ బావులున్నవి
వాయిస్ ఫోటో తీస్తా. ఇంకా లేట్ అవుతుంది, వాళ్ళు ఆడ వస్తున్నారు.
తోటలున్నవి నాయన ఎకరాల స్వామికి వంటి పూట కూడుండదు నాయన కన్నీళ్ళ కథలు చూడరా, ఒర నాయన కష్టాల ఎతలు చూడరా, ఎర్రాన్ని రాళ్ళ నేలలో ఒర నాయన రాళ్ళ మధ్య సాలు తీసిన, ఒర నాయన సాలల్లో గింజ వేసిన, ఒర నాయన స్వామికి వంటి పూట కూడుండదు రాయలసీమ ప్రాంతంలో ఒర నాయన.
శ్రీకృష్ణ దేవరాయ్ నేను ఆనించి వస్తున్నా.
ఉంది. గతంలో ఎన్నడూ లేనటువంటి పద్ధతుల్లో ఇంత తీవ్రమైనటువంటి కరువు ఉన్నప్పటికీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏమాత్రం ఇప్పటిదాకా స్పందించకపోవడం అనేది చాలా అత్యంత దారుణమైనటువంటి విషయం. మన పక్కన ఉన్నటువంటి కర్ణాటక ముఖ్యమంత్రి రెండు నెలల ముందుగానే మొత్తం మంత్రివర్గ సమావేశాన్ని ఏర్పాటు చేసి కరువు ప్రాంతంగా, కరువు రాష్ట్రంగా ప్రకటించి కేంద్ర ప్రభుత్వ కేంద్ర పరిశీలన బృందాలు కూడా అక్కడ పర్యటన చేసి అంచనాలు వేస్తూ ఉంటే ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రికి మాత్రం ఏమాత్రం పట్టలేదు. భారత కమ్యూనిస్టు పార్టీ అన్ని జిల్లాల్లో, మండలాల్లో, రాష్ట్ర కేంద్రంలో కూడా పెద్ద ఎత్తున ఇప్పటికే ఆందోళన నిర్వహించింది. అయినా చీమగుట్టినట్ల లేదు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి వైఖరి అత్యంత నియంతృత్వ పూరితమైన వైఖరి ఉంది. అహంభావమా, కరువు కనిపించడం లేదా, ఇక్కడ ఉన్నటువంటి కరువు కాటకాలు నీకు నీ ముఖ్యం నీ యొక్క మంత్రులకి ఏమాత్రం కనిపించడం లేదా అనేది భారత కమ్యూనిస్ట్ పార్టీ ప్రశ్నిస్తూ ఉంది. మరి ఇక్కడ ఉన్నటువంటి ఈ కరువు పీడిత ప్రాంతం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి గుమ్మనూరు జయరాం నిత్యం కూడా నియోజకవర్గంలో తిరుగుతూ ఉన్నాడు. మరి పక్కన కరువు ప్రాంతానికి సంబంధించిన మరో డోనికి ప్రాతినిధ్యం వచ్చిన బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి నియోజకవర్గానికి కూడా ప్రతినిత్యం వచ్చిపోతూ ఉన్నారు. మరి వీరందరూ ఏం చేస్తూ ఉన్నారు? కనీసం ముఖ్యమంత్రికి కూడా కనీసం కరువు ఉందని చెప్పే పరిస్థితుల్లో రాష్ట్ర మంత్రులు, ప్రజాప్రతినిధులు లేరంటే ఇంతకన్నా దారుణమైనటువంటి విషయం లే మరొకటి లేదు. అందుకే ఇప్పటికైనా తక్షణమే రాష్ట్రంలో కరువు సహాయ చర్యలు చేపట్టాలి. యుద్ధ ప్రాతిపదిక తాగునీటి సమస్య ఇప్పటికే ప్రారంభమైంది. ఉపాధి హామీ పనులు చేపట్టాలి. అదేవిధంగా రుణాలు రద్దు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ రానున్నటువంటి కాలంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని మొడలు పెంచేంత వరకు కూడా మరి మరింత ఉద్యమాలు ఉధృతం చేస్తామని చెప్పేసి సిపిఐ తరఫున హెచ్చరిస్తూ ఉన్నాం.
కరువు విలయతాండవం చేస్తూ ఉంది.
పశ్చిమ ప్రాంతం అంతా కూడా ఖాళీ అయ్యి అరవై వేల కుటుంబాలకు పైగా ఇతర ప్రాంతాలకు వలసపోయారు. అయినప్పటికీ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏమాత్రం కూడా స్పందించకుండా ఈ జిల్లా రైతుల పట్ల, ప్రజల పట్ల తీవ్రంగా నిర్లక్ష్యం వహించడం అనేది చాలా బాధాకరం. ఎందుకంటే పంటలన్నీ నష్టపోయాయి, ఇతర ప్రాంతాలకు వలసపోతూ ఉన్నారు. అయినప్పటికీ కరువు సహాయ చర్యలు చేపట్టే దాంట్లో పూర్తిగా వైఫల్యం చెందారు. తక్షణమే ఇప్పటికైనా పంట వేసి నష్టపోయిన ప్రతి రైతుకి పత్తి, వేరుశెనగ, కంది లాంటి పంటలకి ఎకరాకు నలభై వేల రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలి. అదేవిధంగా ఉల్లి, ఉచ్చి, మిర్చి లాంటి పంటలకి డెబ్బై ఐదు వేలు ఇవ్వాలి. ఉద్యానవన పంటలకి లక్ష రూపాయలు ఇవ్వాలి. రైతులు తీసుకున్న అన్ని పంట అప్పులను బ్యాంకుల్లో మాఫీ చేయాలని చెప్పి మరి డిమాండ్ చేస్తూ ఉన్నాము. రాబోయే కాలంలోన పెద్ద ఎత్తున మరి కరువు సహాయ చర్యలు చేపట్టడం కోసము ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి చేయబోతా ఉన్నాము. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం దిగిరావాలని చెప్పి కోరుతా ఉన్నాం.